రాష్ట్రంలోనే నాకు ఒక గౌరవప్రదమైనటువంటి గుర్తింపు ఇచ్చాడు ఆయన. అటు ఆయన కోసం నేను కర్నూలు అసెంబ్లీ సీటును వదులుకొని మళ్ళీ నేను ఎక్కడ కూడా సీటు కూడా అడగను. లోకేష్ బాబు గారు వచ్చి కర్నూలులో కంటెస్ట్ చేస్తే ఎక్కడ సీటు కూడా అడగను. లోకేష్ బాబు గారి కోసం పనిచేస్తాను. భారీ మెజార్టీతో గెలిపించేదానికి లోకేష్ బాబు గారి కోసం పనిచేస్తాను. నేనే కాదు, నా కుటుంబ సభ్యులు, నాతో పాటు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మనస్ఫూర్తిగా పనిచేసేదానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా లోకేష్ బాబు గారు కర్నూలు నుంచి నిలబడితే ఆ ప్రభావం వలన కర్నూలు జిల్లా అంతా కూడా సానుకూల పవనాలు వీచి 14కు 14 సీట్లు గెలిచేటువంటి అవకాశం ఉంది. లోకేష్ బాబు గారు ఇక్కడ కర్నూలు నుంచి పోటీ చేస్తే నేను కర్నూలుతో పాటు ఆలూరు, పత్తికొండ, ఆళ్ళగడ్డ, నంద్యాల ఈ కాన్స్టిట్యున్సీలలో, అలాగే గోనెగండ్ల మండలం ఈ కాన్స్టిట్యున్సీలలో నాకు మొదటి నుంచి పరిచయాలు ఎక్కువ ఉన్నాయి. మా పత్తికొండ తాలూకాలో అటు దేవనకొండ మండలం, ఆస్పరి మండలం, గోనెగండ్ల మండలం, పత్తికొండ మండలంలో నాతో పాటు 15 సంవత్సరాలు కలిసి పనిచేశాం కాబట్టి ఆ మూడు కాన్స్టిట్యున్సీలలో కూడా విస్తృతంగా పర్యటిస్తాను. అంతేకాకుండా ఇంకా ఆళ్ళగడ్డ, నంద్యాల కూడా నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. బనగానపల్లిలో అవి కూడా తిరుగుతాను. జిల్లాలో అన్ని సీట్లు తిరగడంతో పాటు లోకేష్ బాబు గారి విజయానికి కృషి చేస్తాను. లోకేష్ బాబు గారు కర్నూలు నుంచి పోటీ చేస్తే ఆయనను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. కర్నూలు నుంచి పోటీ చేయమని అడుగుతున్నాను. ఆయన కనుక కర్నూలు నుంచి పోటీ చేశాడంటే అటు గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేయడమే కాకుండా జిల్లాలో కర్నూలును ఒక IT హబ్గా తయారు చేయగలిగేటువంటి శక్తి ఉంది. అంతేకాకుండా లోకేష్ బాబు గారు ఇక్కడికి వస్తే పారిశ్రామికంగా అభివృద్ధి చెందేదానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. ఆయనకు ఒక విజన్ ఉండేటువంటి నాయకుడు కాబట్టి లోకేష్ బాబు గారు కర్నూలు జిల్లాలో వస్తే పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది, యువతకు ఉద్యోగాలు వస్తాయి. అందుకే జిల్లా అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, లోకేష్ బాబు గారిని నాయకత్వాన్ని దృష్టిలో పెట్టుకొని లోకేష్ బాబు గారిని కర్నూలు నుంచి పోటీ చేయమని నేను మనస్ఫూర్తిగా.
కర్నూలు కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నేనే అని మోహన్ రెడ్డి గారు నిన్న డిక్లేర్ చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ మోహన్ రెడ్డి ఆస్తి కాదు, వాళ్ళ తండ్రి ఆస్తి కాదు. అలాగే తెలుగుదేశం పార్టీ నా ఆస్తి కాదు, నా కొడుకు ఆస్తి కాదు. ఇది ప్రజలు, తెలుగుదేశం ఓటర్లు, తెలుగుదేశం పార్టీకి చెందిన ఓటర్ల ఆస్తి. అధినాయకుడు చంద్రబాబు గారు సర్వే చేపించి ఎవరికి మెజారిటీ ఉంటుంది వారికి ఇవ్వటం ఆనవాయితీ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్, నేనే అభ్యర్థినని నిన్న డిక్లేర్ చేసుకున్నారు. ఈరోజు ఇంకో డైలాగ్ పెట్టాడు, లోకేష్ గారు కర్నూలు కాన్స్టిట్యున్సీకి నిలబడాలి, ఆయన సమర్థిస్తాడంట. ఆయన ఒక్కటే సమర్థిస్తే లోకేష్ గారికి కాదు అది. లోకేష్ గారు తెలుగుదేశం పార్టీని కాపాడుతున్న కుటుంబ సభ్యుడు. ఆయన నిలబడితే ఎవరైనా సపోర్ట్ ఇస్తారు. పార్టీకి సంబంధించిన వాళ్ళు భరత్, టీజీ వెంకటేష్ అందరూ, దానికి సంబంధించిన వాళ్ళందరూ లోకేష్ గారికి సపోర్ట్ ఇస్తారు. దాంట్లో ఏమీ డిఫరెన్స్ లేదు. కానీ ఈ మాయ మాటలు ఉన్నాయి, మోహన్ రెడ్డి గారి మాయ మాటలు, అదే డిఫరెన్స్. సో ఇది జనాల్ని కన్ఫ్యూజ్ చేసే తప్ప వేరే ఏమీ లేదు. సో ఇది మరీ ఒకతూరు చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ఎవరి ఆస్తి కాదు, గెలిచే అభ్యర్థికే చంద్రబాబు నాయుడు గారు పట్టం కడతారు. అది మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.